తూర్పు నియోజకవర్గం నాలుగో డివిజన్ సెంట్రల్ ఎక్సైజ్ కాలనీలో పదమూడు లక్షల అంచనా వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులకు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ యువనేత మంత్రి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రకు ఈ రోజుతో మూడేళ్లు పూర్తవుతున్నాయని గుర్తు చేశారు. యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రం రాక్షస పాలన నుంచి విముక్తి పొందిందన్నారు. పాదయాత్రలో ప్రజల నుంచి తెలుసుకున్న సమస్యల పరిష్కారానికి నారా లోకేష్ నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రజల కోసం శ్రమిస్తున్న మంత్రికి విజయవాడ ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యువనేత నారా లోకేష్ పాదయాత్ర ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తయింది. రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసిన ఈ పాదయాత్ర ద్వారా ఆయన రాష్ట్రం మొత్తం నలుమూలలా తిరిగి రాష్ట్రంలో ఉన్న సమస్యలను తెలుసుకుని ఇవాళ రాష్ట్ర సమస్యలు పరిష్కరించడంలో ఆయన నిరంతరం చేస్తున్న కృషికి మేము విజయవాడ వాసుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరొక విషయం, రాష్ట్ర పాలన రాష్ట్ర రాక్షస పాలన రాష్ట్రంలో పోయిందే కానీ కార్పొరేషన్లో పోలేదు. ఎందుకంటే ఈ రాక్షస పాలన వల్ల మేము ఎప్పుడో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా ఎమ్మెల్యేలందరినీ కూర్చోబెట్టుకుని ఒకటే మాట చెప్పారు, విజయవాడ రేపు రాబోయే అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ విజయవాడ మళ్ళీ కొత్త సుందర నగరంగా తయారవ్వాలి, మీకు ఎక్కడికక్కడ నీళ్లు ఆగుతున్నాయి, మొత్తం వీటిని పరిష్కరిద్దామని వారు చెప్పిన వెంబట మేము కార్పొరేషన్ అధికారులతో సంప్రదించి కార్పొరేషన్లో డిపిఆర్లు రెడీ చేయమని మేము సంవత్సర కాలం నుంచి పోరుతుంటే డిపిఆర్లు ప్రవేశపెట్టి ఏదైతే మంచినీళ్ళు, రోడ్లు, అంతేకాకుండా డ్రైనేజ్ సమస్యలు ఉన్న డిపిఆర్ రెడీ చేయడానికి కూడా వాళ్ళ కౌన్సిల్ రిజెక్ట్ చేసింది. అయినా కూడా మేము ఆ రోజు రిజెక్ట్ చేసిన సాయంత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి దీని దగ్గర తీసుకెళ్ళి దాన్ని జీవో చేపించి డిపిఆర్ రెడీ చేస్తున్నాం. ఈ నెలాఖరికల్లా విజయవాడకు సంబంధించి స్ట్రామ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ముప్పై ఒకటో తారీఖు లోపల డిపిఆర్ మా చేతికి అందుతుంది. కన్సల్టెంట్స్ ముప్పై ఒకటో తారీఖు కల్లా ఇస్తానని చెప్పారు. ఆ డిపిఆర్ రాగానే ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే మా కార్పొరేటర్ సాంబశివరావు గారు ఈ డివిజన్లో బ్రహ్మాండంగా పనిచేసి చాలా మట్టుకి రోడ్లు వేయించారు. కార్పొరేషన్లో నిరంతరం పోట్లాడాల్సి వస్తుంది. పెద్ద సమస్యలు ఉన్నాయి. వీటిలన్నిటికీ డిపిఆర్ రాగానే శాశ్వత పరిష్కారం తప్పకుండా శాశ్వత పరిష్కారం వస్తుంది. అంతేకాకుండా నేషనల్ హైవేస్తో కూడా మాట్లాడటం జరిగింది. రాణిగారి తోట దగ్గర ఒక అండర్ పాస్ ఆల్రెడీ టెండర్ వేశారు. అంతేకాకుండా గౌరవ ఎమ్మెల్యే గారు అయితే ఇంకో అండర్ పాసు బెంజ్ సర్కిల్ నుంచి పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ దగ్గర కూడా ఫ్లైఓవర్ కావాలని అడుగుతున్నారు. ఈ ఈ బడ్జెట్ సమావేశాల్లో రేపు నుంచి కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈ బడ్జెట్ సమావేశాల లోపల విజయవాడకి సంబంధించిన నేషనల్ హైవేస్ కానీ రైల్వేస్ కానీ అన్నీ ఒక కొలిక్కి వస్తాయి. మేము ఇక్కడ డిపిఆర్ రెడీ అవ్వగానే అందరం ఎమ్మెల్యేలను కూడా అందరం కలిసి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకువెళ్ళి మూడు వేల కోట్లు సుమారు రెండు వేల నుంచి మూడు వేల కోట్ల మధ్యలో అవసరం అవుతాయి. అది తీసుకొచ్చి రెండు సంవత్సరాల లోపు ఎక్కడా కూడా వర్షపు నీరు నిలవకుండా, డ్రైనేజ్ ఇబ్బంది లేకుండా, రోడ్లు ఇబ్బంది లేకుండా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటారు. రేపు రాబోయే గ్రేటర్ విజయవాడలో భాగమైన ఇప్పుడు విజయవాడలో గ్రేటర్ విజయవాడ అయ్యే లోపల ఇప్పుడున్న విజయవాడకి సమస్యలు పరిష్కరిస్తే మళ్ళీ గ్రేటర్ సమస్యలు అన్నీ వస్తాయి. కాబట్టి అర్జెంటుగా ఈ సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల లోపు తప్పకుండా పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.